కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో 1998వ సంవత్సరంలో స్థాపించబడిన SRNK Sriram Narayan Kedia డిగ్రీ కళాశాల 25వ వసంతాలను పూర్తి చేసుకున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ వేడుకలను ఏప్రిల్ 24వ తేదీన ఘనంగా నిర్వహించడానికి రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళాశాల రజతోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. కళాశాల స్థాపించిన నాటి నుండి నేటి వరకు అభివృద్ధికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలిపారు. కార్యక్రమానికి విశిష్ట అతిథులకు, పూర్వ విద్యార్థులకు ఆహ్వానం పలకడంతో పాటు ముఖ్య అతిథులను, అధికారులను, కళాశాలలో విద్యను అభ్యసించి ఉన్నత స్థాయికి ఎదిగిన పూర్వ విద్యార్థులను 24వ తేదీన నిర్వహించబోయే రజతోత్సవ వేడుకలను విజయవంతం చేయాలని ఆయన కోరారు. సమావేశంలో రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు, కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పేదవాళ్లకు, మధ్యతరగతి కుటుంబాలకు రెండు చాలా అవసరం. అందుబాటులోకి విద్య తీసుకురావాలి, అందుబాటులోకి వైద్యం తీసుకురావాలి. ఈ రెండు చాలా అవసరం. ఈ రెండు కూడా ఉచితంగా అందిస్తే సగం సమస్య పరిష్కారం. 42 మంది టీచింగ్ స్టాఫ్తో, 19 మంది నాన్ టీచింగ్ స్టాఫ్తో, 3 కంప్యూటర్ ల్యాబొరేటరీస్తో, 12 సైన్స్ ల్యాబొరేటరీస్తో, 52 క్లాస్ రూమ్లతో, అన్ని హంగులతో ఈ కళాశాల ప్రారంభించింది. 25 వసంతాలు పూర్తి చేసుకున్నాం కాబట్టి 25 సంవత్సరాలు జరుపుకునేటువంటి silver jubilee, next golden jubilee, platinum jubilee, diamond jubilee ఇవన్నీ గతంలో భవిష్యత్తులో జరుపుకునే అవకాశాలు ఉన్నాయి. 24 తారీఖు ఇది మీకోసం ఏర్పాటు చేసిన సభ. ఇది మీ ప్రతినిధిగా, మీ శాసనసభ్యుడిగా మీ అందరితో ఆనందం పంచుకోవడానికి కోసం. ఈ ఆనందం ప్రతి సంవత్సరం పంచుకోవాలి, 25 ఏళ్ళకి ఒకసారి పంచుకుంటాం. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాం బ్రహ్మాండంగా. అతిథులు వస్తున్నారు కాబట్టి పూర్వ విద్యార్థులందరూ ఎవ్వరు కూడా మినహాయించకుండా మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా ఆ ఒక్కరోజు కోసం ఈ కళాశాలకు వచ్చి ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ.